కార్యక్రమాలపై పట్టణ ప్రాంతాలతో పాటు గ్రామీణ ప్రాంతాల ప్రజల్లో సైతం అవగాహన కల్పించే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్ర మహబూబాబాద్ జిల్లాలో విజయవంతంగా అమలవుతుంది. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం చిన్న ఎల్లాపురం గ్రామంలో ఎల్ఈడీ స్క్రీన్ల ద్వారా వివిధ పథకాలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మరిన్ని పథకాలపై ఈ యాత్ర ద్వారా అవగాహన పెరిగిందని చెప్పారు. కార్యక్రమంలో పాల్గొన్న బ్యాంక్ అధికారి సాగర్ మాట్లాడుతూ బ్యాంకుల ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాల ప్రయోజనాలు ఎలా పొందాలో ప్రజలకు వివరించామన్నారు. వైద్యాధికారి లక్ష్మి మాట్లాడారు.
కేంద్ర ప్రభుత్వం సూచించినటువంటి సూచనల మేరకు మేము మా యొక్క మండలం లోపల మా సర్వీస్ ఏరియా పరిధి లోపల చేయడం జరుగుతుంది. రోజుకు రెండు గ్రామాలను ఎన్నుకొని చేయడం జరుగుతుంది. మా బ్యాంకు ద్వారా కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజలకు కల్పిస్తున్నటువంటి పథకాల గురించి వివరంగా తెలియజేయడం జరుగుతుంది. చూసినట్టయితే జన్ధన్ యోజన కింద జీరో అకౌంట్స్, ప్రధానమంత్రి జీవన జ్యోతి బీమా యోజన, సురక్ష బీమా యోజన గురించి వివరంగా గ్రామీణ స్థాయి ప్రజలకు తెలియజేసినాము.
ఇప్పుడు మేము ఇక్కడ విబిఎస్వై కండక్ట్ చేయడం జరిగింది. చిన్నేలాపూర్ జీపీలో కండక్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి బ్యాంకు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళ వాళ్ళ ఇన్సూరెన్స్ పాలసీస్ అన్నీ చెప్పారండి. ఇప్పుడు మేము హెల్త్ హెల్త్ డిపార్ట్మెంట్ పరంగా ఇప్పుడు ఆభా కార్డ్స్ చేయడము, ఎన్సిడి చేయడము, టీబీ స్పుటము అని కలెక్ట్ చేయడము, అన్ని రకాలైన వైద్య పరీక్షలు చేయడము, ఇంకోటి ఇమ్యునైజేషన్ షెడ్యూల్ కానీ అన్నీ చేయడం.